ఓం శాంతి శాంతి శాంతి. ఓం
శ్రీ గంగానమ్మవారి యొక్క ప్రతి సంవత్సరము ఫిబ్రవరి 10వ తారీఖున అత్యంత వైభవోత్మకంగా అమ్మవారి యొక్క 18వ వార్షికోత్సవం ఈ సంవత్సరం నిర్వహించబడుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఇదే విధముగా భక్తుల చేత ప్రాతకాలము అభిషేకము, మధ్యాహ్నము అందరికీ కూడా చక్కగా భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పూర్వం నుండి కూడా అమ్మవారిని వృద్ధిలోకి తీసుకొచ్చి యావత్ మంది కూడా ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా అమ్మవారిని తన చేత చేయించుకుంటూ ఉన్నారు.
పరమేశ్వరే నమః. విఘ్నేశ్వర దేవతాభ్యో నమః. గంగానాంబికా దేవతాయ నమః. సత్యస్కారాలు నారికేళ సమర్పయామి, పూర్వాభూష సమర్పయామి, హస్తం రక్షాళయామి, పాదం రక్షాళయం. విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుత నారాయణం మహాజ్ఞానం విశ్వాత్మానం పరాయణం నారాయణం
సమర్పయామి.
చాలయామి, చామరం విజయామి.